హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నాక్ బిల్డింగ్ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే నిరుద్యోగ యువతకు చక్కని మార్గం చూపించేదానికి ఈ నెల 12వ తేదీ ఈ నేషనల్ అకాడమీ కన్స్ట్రక్షన్ దగ్గర, అంటే నాక్ బిల్డింగ్ దగ్గర జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. కాబట్టి మన గ్రామాలలో చాలామంది చదువుకొని ఖాళీగా ఉంటారు. కాబట్టి ఇలాంటి వారికి ఈ నాక్ బిల్డింగు మనకు జీవనోపాధి సృష్టించేదానికి జాబ్ మేళా పెట్టడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులు ఎవరైనా సరే, కొన్ని జాబు ఇంటర్వ్యూస్ జరుగుతాయి. 12వ తేదీ మీ సర్టిఫికెట్ తీసుకొని ఈ నాక్ బిల్డింగ్ దగ్గరికి, అంటే పులివెందులలో సత్రంబడి రవీంద్రనాథ్ హై స్కూల్ పక్కన నాక్ బిల్డింగ్ ఉంది. బైపాస్ రోడ్డు గుండా వస్తే కనుక నాక్ బిల్డింగ్ చాలామంది తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ నాక్ బిల్డింగ్ దగ్గర 12వ తేదీ జాబ్ మేళా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి యువతి యువకులు మీ సర్టిఫికెట్ తీసుకొని వచ్చేదాన్ని జాబులు మీరు అనుకునే మీ చదువును బట్టి జాబులు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి అటెండ్ అయ్యి మీ మీ బంగారు భవిష్యత్తును పునాది వేసుకుంటారని నా వీడియో ద్వారా, మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఈ జాబ్ మేళా గురించి కొన్ని వివరాలన్నీ మన దివాకర్ గారు చెప్తారు. ఈ వీడియో ద్వారా వినండి.
Good evening to all. నా పేరు దివాకర్ అండి. Department of skill development వచ్చి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఎదురుగా నాక్ ఆపోజిట్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ ఇస్టా స్కిల్ అకాడమీలో నేను ఇక్కడ ఇన్ఛార్జ్ కమ్ వార్డెన్గా వర్క్ చేస్తున్నాను. మా డిపార్ట్మెంట్ తరపు నుంచి, డిపార్ట్మెంట్ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ APSSDC తరపు నుంచి జాబ్ మేళా ఈ నెల 12వ తారీఖున జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో 11 రకాల కంపెనీలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఆదిత్య బిర్లా అయితేనేమి, లోకల్గా ఫస్ట్ లోకల్గా ఉండేటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే లోకల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా లోకల్గా ఉన్నటువంటి సంయు గ్లాస్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఆదిత్య బిర్లా, పుస్కలు, శ్రీరామ్ సీడ్స్, సో ఇలాంటి లోకల్ ఉన్నటువంటి వాటిలో లోకల్ క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అదర్వైజ్ బయట నుంచి వచ్చే వాళ్ళకి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా 11 రకాల కంపెనీలను ఇన్వైట్ చేయడం జరిగింది ఈ నెల 12వ తారీఖున. ఈ నెల 12వ తారీఖున ఎవరైతే ఈ జాబ్ మేళకు అటెండ్ అవ్వాలని <clears throat> అనుకుంటున్నారో, సో మీ రెజ్యూమ్ తీసుకొని, అప్డేటెడ్ రెజ్యూమ్ ఏదైతే ఉందో అది తీసుకొని రావాల్సిందిగా కోరడమైనది. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము కోరడమైనది. సో ఇక్కడ మనకు అడ్రస్ అయితే పార్నపల్లి రింగ్ రోడ్ వస్తుంది కదా, అక్కడ నుంచి ఇట్లా లోపలికి వస్తే న్యాక్ బిల్డింగు, దానికి ఆపోజిట్లో వైఎస్ఆర్ ఇస్తా అని కనిపిస్తూ ఉంది. ఈ న్యాక్ బిల్డింగ్లో ఈ నెల 12వ తారీఖున మేము జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాము. సో ఎవరైతే అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరూ ఆహ్వానితులే. వచ్చే ముందు ఒకసారి మీ రెజ్యూమ్ ఏదైతే ఉందో అప్డేటెడ్ రెజ్యూము, మీ సర్టిఫికేట్స్, ఒకవేళ రెజ్యూమ్ లేకపోతే సర్టిఫికేట్స్ అయినా జిరాక్స్ కాపీస్ ఒక సెట్ తీసుకొని రావాల్సిందిగా మేము ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము కోరడమైనది. సో దయచేసి అందరూ ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మంచి మంచి కార్యక్రమాలు ఇందులో చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యూత్కు ఉపయోగపడేటువంటి ఇంటర్వ్యూస్ కానీ, తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ అన్న వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి సో ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 12వ తారీఖున అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైతే ఉన్నారో అందరూ ఆహ్వానితులే. ఈ ఉదయం 9:30కు స్టార్ట్ అవుతుంది. వచ్చేటప్పుడు మీ రెజ్యూము లేదా మీ స్టడీ సర్టిఫికేట్స్ ఏమున్నాయో, మార్క్ లిస్టు, ఆధార్ కార్డు, సో ఇలాంటివి అవి తీసుకొని జాబ్ మేళాకు అటెండ్ అవ్వండి. సో ఇక్కడ మీకు ఏదైతే 11 రకాల కంపెనీస్ మేము ఇన్వైట్ చేస్తున్నాం కాబట్టి, సో అందులో మీరు ఒక్కదానికే పర్టికులర్గా వెళ్ళాలని రూల్ అయితే ఏం లేదు. 11 కంపెనీల్లో మీ క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని ఉన్నట్లయితే 11 కంపెనీలకు మీరు అటెండ్ అవ్వచ్చు.
అంటే క్వాలిఫికేషన్ అంటే ఎంతవరకు చదువు?
మినిమము ఆదిత్య బిర్లా అయితే కన్నా 5th class నుంచి డిగ్రీ వరకు ఉండే వాళ్ళని తీసుకుంటా ఉన్నారు. తర్వాత 5వ తరగతి ఆ పైన ఉండే వాళ్ళని ఆదిత్య బిర్లాని తీసుకుంటా ఉన్నారు.
5వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఆదిత్య బిర్లా,
ముఖ్యంగా ఆదిత్య బిర్లాలో హెల్పర్స్ అండ్ టైలర్స్ మాత్రమే వాళ్ళు ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకు దగ్గర దగ్గర 200 మెంబర్స్ కావాలి. So at the same time Samyu glass factory, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి గ్లాస్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో సంయు, అందులో డిప్లొమో మెకానికల్ ఈసీ వాళ్ళను ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి ఆ ట్రైనింగ్ కింద వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ట్రైనింగ్ కింద తీసుకుంటే డిప్లొమో వాళ్ళకైతే కన్నా 12,500 ఇస్తారు శాలరీ. లేదు బీటెక్ వాళ్ళకైతే కన్నా బీటెక్ మెకానికల్ లేదా ఈసీ వాళ్ళైతే కన్నా వాళ్ళకు 15,000 స్టార్టింగ్తో ఇస్తాను. విత్ వన్ డే ఫుడ్ ఉంటుంది అక్కడే, ఒక పూట అక్కడే వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు గ్లాస్ ఫ్యాక్టరీ వాళ్ళు.
సంయుగ్ గ్లాస్ ఫ్యాక్టరీ.
సో వాళ్ళు ట్రైనింగ్గా ఆపరేటర్ మేము ఇక్కడ ఆపరేటర్ అని ఇచ్చాము కానీ యాక్చువల్ అది బై మిస్టేక్ పడింది. అక్కడ ప్రొడక్షన్ ట్రైనీగా వాళ్ళు తీసుకుంటారు. అక్కడ మంచి భవిష్యత్తు ఉంటుంది సంయుక్త గ్లాస్ ఫ్యాక్టరీలో.
అంటే ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళే ఇస్తారా జాబ్స్, వీళ్ళు బయటకి ఏమన్నా మళ్ళా?
లేదు, ట్రైనింగ్ అంటే అది ప్లేస్మెంట్లోనే ట్రైనింగ్ ఉంటుంది.
అంటే అక్కడే ట్రైనింగ్, అక్కడే జాబు.
ప్లేస్మెంట్లోనే అక్కడే జాబ్, అది ప్లేస్మెంట్ ఫస్ట్ వాళ్ళకు జాబ్ ఇస్తారు, జాబ్లోనే వాళ్ళకు ట్రైనింగ్గా తీసుకుంటారు. డైరెక్ట్గా ఆపరేటరు ప్రొడక్షన్ అట్లా లేకోకుండా ఒక్కొక్కరికి డిప్లొమా వాళ్ళైతే కన్నా 12,500 ఉంటుంది స్టార్టింగ్లో.
శాలరీస్ ఏం పట్టుకుంటే ఒక్కొక్కరికి?
బీటెక్ వాళ్ళకైతే కన్నా 15,000 ఉంటుంది, 15,000 ఇస్తారు. డేలో ఒక పూట వాళ్ళకు అక్కడే మీల్స్ కానీ టిఫిన్ కానీ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. సో దాంట్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది. అక్కడ సెటిల్ అయిన వాళ్ళకైతే, డిప్లొమా వాళ్ళకైతే మంచి ఫ్యూచర్ ఉంటుంది.
స్టార్టింగ్ 12,000 అనుకోకుండా అలాగే పనిచేస్తూ మీ సీనియారిటీ సంపాదించుకుంటే శాలరీస్ పెరుగుతూ మనకు భవిష్యత్తులో మంచి పునాది ఏర్పడుతుంది నిరుద్యోగ యువతలకు సంయుగ్ గ్లాస్ ఫ్యాక్టరీలో.
అవును, అవునండి.
ఇంకా బయట కంపెనీలు ఎక్కడెక్కడ
బయట వచ్చేసి ఓమ్ అది ఎలక్ట్రికల్ క్యాబ్స్ అనేది ఫస్ట్ టైం మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాము పులివెందులకి. వాళ్ళు హైదరాబాద్, బెంగళూరులో డ్రైవర్స్ ఒకటి కావాలనేసి అన్నారు. వాళ్ళకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ను బేస్ చేసుకొని 20,000 నుంచి 50,000 వరకు విత్ ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. మళ్ళీ హైదరాబాద్, బెంగళూరులో ఎలక్ట్రికల్ క్యాబ్స్ డ్రైవర్గా వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకు మినిమం 2 ఇయర్స్ నుంచి హెవీ లైసెన్స్ ఉండి పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటే కనుక, సో వాళ్ళకి 20,000 నుంచి 50,000 వరకు ఫ్రీ అకామిడేషన్తో, విత్ ఫ్రీ అకామిడేషన్తో ఇస్తూ ఉన్నారు.
అంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా లైసెన్స్ ఉండి అన్నీ ఉండి.
అది మేము ఫస్ట్ టైం వాళ్ళని ఇన్వైట్ చేస్తూ ఉన్నాం.
కాబట్టి ఇది అందరూ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. డ్రైవర్స్గా ఉండి చాలామంది ఉంటారు కదా, ఎక్కడ బయటకు పోలేక వెళ్తున్న వారికి ఇది మంచి అవకాశమే డ్రైవర్స్ కానీ ఎవరికైనా కానీ ఇక్కడ ఈ జాబ్ మేళ అనేది నిరుద్యోగ యువతకైతే మంచి అవకాశము.
సద్వినియోగం చేసుకోవాలి. అవును, మంచి అవకాశం. అవును,
ఫస్ట్ శాలరీ గురించి ఆలోచన చేయకండి, మన జీవితం ముఖ్యము. మనం ఈరోజు కష్టపడితేనే రేపు ఎవరైనా కానీ భవిష్యత్తులో మనం నిలబడుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈరోజు 10,000 12,000 అనుకోకుండా మీరు ప్రతి ఒక్కరూ ఈ జాబ్ మేళలో పాల్గొని, ఒక్కసారి మనం ఈ జాబ్ మేళలో పాల్గొంటే 12 కంపెనీలు 11 కంపెనీలు వస్తున్నాయి కాబట్టి మనకు దాంట్లో మనకు ఏ జాబ్ అయితే బాగుంటుందో అనేది ఇంట్రెస్ట్ను బట్టి వాళ్ళైనా కంపెనీ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మన చుట్టుపక్కల పల్లెల్లో ఉండే నిరుద్యోగ యువత ఎవరైనా మండలాలు 7 మండలాలు ఉన్నాయి మన పులివెందుల తాలూకాలో. ఈ 7 మండల నిరుద్యోగ యువత కనుక వచ్చి ఇక్కడ పాల్గొని మీ అంటే ఒరిజినల్ కాపీలు తీసుకున్న వాళ్ళు కదా, మొత్తం
ఒరిజినల్ అవసరం లేదు, రెజ్యూము లేదా ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకొస్తే సరిపోతుంది.
జిరాక్స్ అంటే మనం ఏమేమి తెచ్చుకోవాలి వాళ్ళు.
మార్క్ లిస్టు వాళ్ళ, ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, ఆ డిగ్రీ స్టడీ సర్టిఫికేట్స్ ఏముంటాయో ఒక మార్క్ లిస్టు, తర్వాత ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ అవి తీసుకొని వస్తే, అది కాకుండా మార్క్ లిస్ట్ అవన్నీ ఎందుకు అంటే ఒక రెజ్యూమ్ తీసుకొస్తే అప్డేటెడ్ రెజ్యూమ్ ఏదైతే ఉంటుందో ఆ రెజ్యూమ్ తీసుకొస్తే సరిపోతుంది. అట్లే ఇంకో విషయం ఏంటంటే ఒక్కదానికే వెళ్ళాలని రూల్ ఏం లేదు.
ముఖ్యంగా
వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ నేను డిగ్రీ చదివినా అనుకోండి, నా డిగ్రీకి సంబంధించి ఏ అయితే క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని కంపెనీస్ వచ్చాయో అన్ని దాంట్లో నేను పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే దానికి సంబంధించి ఒక 4-5 కంపెనీలో పార్టిసిపేట్ చేయాలంటే వెంట ఒకటే రెజ్యూమ్ కాకుండా ఒక 4-5 రెజ్యూమ్లు వెంట తెచ్చుకోవాల్సి ఉంటుంది.
అదే ఒక ఉద్యోగానికి అయితే ఒక రిజ్యూము, మనం 3 4 పెట్టుకోవాలంటే ఎన్ని అప్లై చేసుకుంటే అన్ని రిజ్యూమ్లు మనం తెచ్చుకొని ఫోటో స్టార్ట్ తెచ్చుకొని అటెండ్ కావాలా.
అవును అవును అవును.
కాబట్టి ఫ్రెండ్స్, ఇంతటి అవకాశాన్ని మన పులివెందుల్లో పెట్టడం అనేది మనకు గొప్ప సంగతి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను చాలా మంది చూస్తుంటా, తెలివితేటలు చాలా మంది ఉన్నాయి పిల్లలలో, కానీ జాబుకు వెళ్ళాలంటే పోవడం లేదు, తల్లిదండ్రులు పడే కష్టం చూస్తూ ఉంటారు. అలాంటి వారంతా ఈరోజు ఈ మన 11, 12వ తేదీ ఈ జాబ్ మేళాలో పాల్గొని, 12వ తేదీ జాబ్ మేళాలో పాల్గొని మీ మీ ఉద్యోగాలు సంపాదించుకొని మీ భవిష్యత్తుకు మీరు పునాది వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన పల్లెల్లో చూస్తూనే ఉంటాను నేను చాలా మంది తల్లిదండ్రులు పడే కష్టాలను. ఈనాడునే చూస్తుంటే వ్యవసాయంలో కూడా చాలా మనకు ప్రతిఫలం అనేది ఏమీ లేకుండా పోతుంది. దానివల్ల తల్లిదండ్రులు సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి మీరు తల్లిదండ్రులను బాధలను గుర్తించి ఈ 12వ తేదీ జరిగే జాబ్ మేళాకు ఈ 7 మండలాల్లో ఉన్న నిరుద్యోగ యువత పాల్గొని మీ మీ భవిష్యత్తుకు పునాది వేసుకుంటారని మరొక్కసారి కోరుకుంటూ మా సాయి భవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఈ విషయం తెలియజేసుకుంటాను.